హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. మనకు ఒకటి ఎర్టిగా ఉందండి, vdi 1.3 అండి, మోడల్ 2017 8th month అండి. ఇది చూపిస్తాను, చూపించిన చిన్న మాట అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు అండి. చేసుకునే వాళ్ళు చేసుకోండి, ఒక లైక్ మాత్రం ఇవ్వండి, స్కిప్ చేయకండి. వీడియో లెంత్ చాలా తక్కువ పెడతాను, చూడండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, నలుగురికి తెలుస్తుంది అని చెప్పేసి ఉద్దేశం చెప్తున్నాను నేను. నా యూట్యూబ్ బంధుమిత్రులందరూ బాగుండాలని కోరుకుంటానండి. అందులో నేను ఒకరిని. ప్లీజ్ నలుగురికి తెలిసేలా చేయండి, నా ఛానల్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఇదే నా నెంబర్, ఇది నాకు ఫోన్ చేయొచ్చు. నేను బయట నుంచి ఒక వ్యూ చూపిస్తాను, చూడండి ఒకసారి. వెహికల్ బయట నుంచి చూపిస్తున్నా అంటే ఎక్కడైనా టచ్ అప్లు ఉన్నాయా లేకపోతే డెంట్ అయిందని తెలుస్తా అని చెప్పేసి చూపిస్తున్నాను నేను. అయినా స్కిప్ చేస్తున్నారు, స్కిప్ చేయకండి. ఎర్టిగా vdi 2017 model ఇది, 8th month 1.3 అండి. ఇది డబల్ కీస్ ఉన్నాయి దీనికి. ఇన్సూరెన్స్ మాత్రం లేదండి దీనికి. ఇంటర్ చూసుకుంటే ఎట్లుంటుందో మీకు చూపిస్తాను ఇప్పుడు. ఈ డాక్టర్ వాడిన వెహికల్ అండి ఇది. ఇంటీరియర్ చూసుకుంటే ఎట్లా ఉందండి, 2 ఎయిర్ బ్యాగ్స్ ఇట్లా ఉందండి ఇంటీరియర్. చిల్డ్ ఏసీ ఉంది, ఇట్లా ఉంది చూసుకోవచ్చు. నేను గ్లాస్ కూడా చూపిస్తాను నేను. ఇట్లా ఉందండి ఇది. టైర్స్ చూసుకుంటే అంటే 70% ఉంటాయండి, 78% ఉంటాయి ఇవి చూసుకోవచ్చు. ఇది కూడా మీకు డైరెక్ట్గా అనిపిస్తున్నాయి. నేను నాలుగు టైర్లు ఖచ్చితంగా చూపిస్తాను, ప్రతి వెహికల్కి అంతే ప్రతిదానికి చూపిస్తాను నేను. ఇది కూడా చూసుకోవచ్చండి, ఇట్లా ఉంది, సేమ్ 80% ఉంటాయి. ఇది కూడా చూసుకోవచ్చండి. ఇది ఎర్టిగా SHVS VDI అండి ఇది. ఇది నా నెంబర్, నాకు ఫోన్ చేయొచ్చు మీరు. వెనక చూసుకుంటే ఇట్లా నేను చూసుకోవచ్చండి, డీజిల్ వర్షన్ ఇది చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ చూపించాను, 7 సీటర్ ఇది. మీ గ్లాస్ కూడా చూపిస్తాను చూడండి. దీనికి ఇన్సూరెన్స్ మాత్రం లేదండి. చిన్న చిన్న డెంట్ ఉన్నాయి చూసుకోవచ్చు. ఇది కూడా మీకు ఏర్పడుతుందో లేదో. గ్లాస్ వచ్చేసి BH ఉందండి ఇది, సేమ్ ఇదే గ్లాసు. ఇది కూడా చూడొచ్చండి. ఇది మీకు ప్రతిదీ ఖచ్చితంగా చూపిస్తున్నాను. ఇది కూడా చూడొచ్చండి, ఇది BH ఉంది. ఇది కూడా సేమ్ ఉంది BH ఇది.
ఇది కూడా చూడొచ్చు, బిహెచ్ ఉంది. ఇది కూడా సేమ్ ఉందండి బిహెచ్. ఇది టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. బారి నుంచి డిక్కి వరకు ఏది చేంజ్ కాలేదు, గ్లాస్ కూడా ఏది రిప్లేస్ కాలేవండి. దీని ప్రైస్ వచ్చి 8,30,000 చెప్తున్నారు. ఫిక్స్ రేట్ ఏం కాదు, బార్గెనింగ్ ఉంటుందండి. మీకు డిక్కీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. ఫస్ట్ ఇక్కడ బానెట్ చూపిస్తాను, తర్వాత డిక్కీ చూపిస్తాను చూడండి. పిల్లర్స్ చూసుకుంటే ఇట్లా ఉన్నాయండి. పిల్లర్స్ మాత్రం ఏ డ్యామేజ్ ఏం లేదు. సెకండ్ ఓనర్ ఉంది ప్రజెంట్. ఇది చూసుకోవచ్చు. ఇక్కడ రీడింగ్ కూడా చూపిస్తాను మీకు. ఒరిజినల్ రీడింగ్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది. ఇది షో పట్టి కానీ ఏది చేంజ్ కాలేదు. మీకు రీడింగ్ చూపిస్తా. రీడింగ్ మాత్రం ఎంత ఉందండి, రీడింగ్ మాత్రం ఒరిజినల్ రీడింగ్, ఏది ఇట్లా ట్యాంపరింగ్ ఏం లేదు. షోరూమ్ ట్రాక్ ఉంది ఇది. రీడింగ్ మాత్రం ఖచ్చితంగా ప్రతి దాంట్లో చూపిస్తాను నేను. ఇట్లా ఉందండి. డోర్స్ చూసుకుంటే ఇట్లా ఉందండి, నీట్ అండ్ క్లీన్ ఉంది. వెహికల్ మాత్రం బాగానే ఉంది. చిన్న చిన్న టచ్ అప్లు, చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి. ఇది కూడా ఏర్పడుతుంది కావచ్చు మీకు ఇక్కడ. ఇది కూడా సేమ్ అంతే ఉంది, కొంచెం స్క్రాచెస్ ఉన్నాయి. మీకు బీడింగ్ తీసి చూపిస్తా చూడండి ఒకసారి. చూసుకోవచ్చండి, బీడింగ్ చూడొచ్చు. ఇది చూసుకుంటే ఎట్లుందండి, బీడింగ్ మాత్రం ఏది ఎట్లాంటి ప్రాబ్లం లేదు. అంటే యాక్సిడెంట్ అయిన వెహికల్ ఏం కాదు ఇది. చూపిస్తున్నాను అందుకోసం మీకు ఖచ్చితంగా. మీరు డోర్ సైడ్ చూసుకుంటే డోర్ కానీ ఏది కానీ చేంజ్ కాలేదండి. చూసుకోవచ్చు. మీకు అంటే ఒక చూపించాలని చూపిస్తున్నాను, ఎందుకంటే తెలుస్తుంది అని చెప్పేసి. ఇట్లా ఉంది. ఇంజన్ సౌండ్ కూడా మీకు వినిపిస్తాను, చూసుకోవచ్చండి. మీకు ఇది కూడా చూపిస్తా చూడండి. బీడింగు ఇట్లా ఉంది. మనం బయట టోటల్ తెలంగాణ వెహికల్స్ అండి. ఇది చూసుకుంటే ఇది కొంచెం లూజ్ ఉందండి, చూసుకోవచ్చు మీకు డోర్ సైడ్ది ఓకే ఉంది. ఇది కూడా చూసుకుంటే డోర్ కానీ ఏది కానీ చేంజ్ కాలేదండి. ఇది ఇట్లా ఉంది చూడొచ్చు. ఇది కూడా సేమ్ ఉంది. ఏసీ మాత్రం చిల్లుందండి, ఆల్రెడీ చెక్ చేసినానే చూస్తున్నాను, నడుస్తుంది. ఏసీ కూడా నడుస్తుంది, రన్నింగ్లో ఉంది. మీకు అది కూడా చూపిస్తాను ముంగట. ఇట్లా ఉందండి.
ఆల్రెడీ ఏసీ రన్నింగ్లో ఉందండి, చూసుకోవచ్చు. ఏసీ రన్నింగ్లో ఉంది, ఆల్రెడీ ఆన్ చేసి పెట్టినాను. ఏసీ నడుస్తుంది, చిల్లు ఉంది మాత్రం, ఏసీ మాత్రం చిల్లు ఉంది. రెండు ఎయిర్ బ్యాగ్స్ అండి, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఇది 5+1 అండి గేర్స్ మాత్రం. మీకు డిక్కీ చూపిస్తాను. ఇంజన్ సౌండ్ కూడా ఆల్రెడీ చూపిస్తాను మీకు, అది కూడా చూడండి, స్కిప్ చేయకండి. వెనక సైడ్ చూసుకుంటే మాత్రం ఇట్లా ఉందండి. పానా జాకు రాడు అన్ని ఇంట్లో ఉన్నాయి, చూసుకోవచ్చు, కవర్లో ఉన్నాయి. చూసుకుంటే ఇది కూడా మీకు ఏర్పడుతుందండి, ఇక్కడ డ్యామేజ్ అయిందా లేదా తెలుస్తుంది అని చెప్పేసి చెప్తున్నా. ఒరిజినల్ డిక్కీ మాత్రం ఇది చేంజ్ కాలేదు, డాక్టర్ వాడిన వెహికల్ అండి ఇది. ఇట్లా ఉంది చూసుకోవచ్చు. స్టెఫిన్ మాత్రం చాలా తక్కువ ఉందండి, స్టెఫిన్ మాత్రం ఒక 20% ఉంటుంది అంతే. మీకు ముంగట చూపిస్తాను, డిక్కీ ఆన్ చేసి చూపిస్తాను, ఓపెన్ చేసి చూపిస్తాను. ఇంజన్ సౌండ్ మాత్రం ఇట్లా వస్తుందండి, విత్ ఏసీలో ఉంది ఇది, చూసుకోవచ్చు. ఎట్లాంటి లీకేజ్ మాత్రం ఏం లేదు. టైమింగ్ చేసుకోవచ్చు అండి, ఇక్కడ టైమింగ్ చేంజ్ అనేది. లైటింగ్ చేసుకుంటే ఓకే ఉందండి, ఇండికేటర్ లైట్ ఓకే ఉన్నాయి. కింద ఫోగ్ ల్యాంప్ మాత్రం రావట్లేదు. ఇది కూడా చూసుకోవచ్చండి, ఇది కూడా సేమ్ ఉన్నాయి, ఇండికేటర్ లైట్ ఓకే ఉన్నది. ఇది కూడా ఫోగ్ ల్యాంప్ రావట్లేదు. టోటల్ మాత్రం జెన్యున్ ఉంది వెహికల్ మాత్రం, non accident. Back side indicator చూసుకుంటే ఇట్లా ఉన్నాయండి, ఇట్లా ఉన్నాయండి. ఓవరాల్ చూసుకుంటే మాత్రం వెహికల్ మాత్రం చాలా బాగుంది. రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చు డైరెక్ట్ ఓనర్తోని. ఇందాక చెప్పిన వెహికల్ ఏదండి, ertiga vdi 1.3 అండి. ఇది మోడల్ వచ్చేసి 2017 8th month అండి ఇది. దీనికి ఇన్సూరెన్స్ మాత్రం లేదు, డబల్ కీస్ ఉన్నాయి. టైర్స్ మాత్రం ఆల్రెడీ 80% ఉన్నాయి. రీడింగ్ మాత్రం ఒరిజినల్ రీడింగ్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది. ప్రైస్ 8,30,000 చెప్తున్నారు, ఫిక్స్డ్ ఏం కాదు, బార్గెనింగ్ ఉంటుందండి. ఫోన్ బాగా హీట్ అవడం వల్ల నేను లోపల తీస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నలుగురు తెలుసు అని చెప్పేసి బుద్ధి చెప్తున్నాను. మనం పెట్టి హోటల్ తెలంగాణ వెహికల్స్ అండి, యాక్సిడెంట్ వెహికల్స్ పెట్టను కూడా నేను ప్రతి ఒక్కరికి ఇదే చెప్తున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొంచెం షేర్ చేయండి, నలుగురికి తెలుస్తాని. Thank you.